గత ప్రభుత్వము తీసుకొచ్చిన 317 జీవో ఎమ్మెల్సీ ఎన్నికల్లో బండి సంజయ్ గారు ప్రస్తావిస్తూ ఉన్నారు. 317 సబ్ కమిటీ సభ్యుడిగా ఇప్పటికే స్పౌజ్ కేసు కానీ, హెల్త్ గ్రౌండ్స్ కానీ, మ్యూచువల్స్ కానీ ట్రాన్స్ఫర్ చేసినాం. స్థానికత్వము కేంద్ర ప్రభుత్వంకు సంబంధించినటువంటి అంశంలో ఉంది. దానికి సంబంధించి రాబోయే శాసనసభ సమావేశాల్లో ఈ అంశాన్ని కేంద్ర ప్రభుత్వానికి నివేదిస్తూ జోనల్ మార్పులకు సంబంధించిన నివేదిక ఇవ్వబోతా ఉన్నాం. నిరుద్యోగులారా, ఇది తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసే బాధ్యత. మీకు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చడం 317 సమస్య పరిష్కరిస్తామని. ఈరోజు కూడా మా మీద విశ్వాసం ఉంచండి. ఇప్పటికే దాని మీద దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో శ్రీధర్ బాబు గారు, నేను 317 కమిటీ ద్వారా అనేక సమావేశాలు ఏర్పరచుకొని మీ సమస్యల పరిష్కారానికి, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి మా బాధ్యత నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇటువంటి అంశాన్ని, సున్నితమైన అంశాన్ని ఎన్నికల్లో రాజకీయాలకు ఉపయోగించుకునేటువంటి పట్ల అప్రమత్తంగా ఉండండి. ప్రభుత్వం అధికారంలో ఉన్నాం, మా బాధ్యత తప్పకుండా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మీకు అనుకూలంగా, మీకు సమస్య లేకుండా చేసే బాధ్యత మాది అనే మాట ఈ సందర్భంగా గమనించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.